NEWS eight న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు వర్ధంతిని అనంతపురంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా NBK హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షుడు అనంతపురం జగన్ మాట్లాడారు. ఎన్టీఆర్ తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారని అన్నారు. అన్ని వర్గాల ప్రజలతో అన్నా అని పిలిపించుకున్న ఘనత ఆయనకే దక్కుతుందని జగన్ తెలిపారు. సినీ రాజకీయాల రంగంలో ధృవతారగా నిలిచారని కొనియాడారు. ఎన్టీఆర్ సేవలకు గాను ఆయన ఖ్యాతి నలుదిశలా వ్యాపించిందని జగన్ అన్నారు.
యుగానికి ఒక యుగ పురుషుడు పుడతాడు, నూటికో కోటికో ఒక మహనీయుడు జన్మిస్తాడు. ఈ కలియుగానికి అవతార పురుషుడు, కలియుగ కారణ జన్ముడు, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రులు పద్మశ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు. బడుగు బలహీన వర్గాలకే కాకుండా కార్మిక, కర్షక, మహిళలందరిచే అన్నా అని పిలుపు పొందిన ఏకైక వ్యక్తి, తెలుగు జాతి గౌరవాన్ని, తెలుగు సినిమా రంగాన్ని ప్రపంచం వైపు ప్రపంచం మొత్తానికి చాటిన ఆ కారణ జన్ముని ఇవాళ ఇరవై తొమ్మిదవ నివాళులు అర్పించడం అనేది నిజంగా మరణం లేని జననం అన్న నందమూరి తారక రామారావు గారికి సొంతం. ఎందుకంటే రామారావు గారు రాజకీయాల్లోనే కాదు, అన్ని రంగాల్లో కూడా రారాజుగా ఒక సింహ స్వప్నంగా ఆయన ఎదిగాడు. అన్ని వర్గాల ప్రజలచే మన్ననలు పొందారు. కుల మత ప్రాంతాలకు అతీతంగా ప్రపంచ స్థాయిలోనే తెలుగువాని ఖ్యాతిని చాటిన ఆ మహనీయుడు మనకు తెలుగు గడ్డపై పుట్టడం అనేది మన తెలుగు వారందరూ చేసుకున్న పుణ్యం. ఎన్ని ఏళ్ళు గడిచినా, ఎన్ని తరాలు గడిచినా అన్న నందమూరి తారక రామారావు గారి ఖ్యాతి, ఆయన తెలుగు ప్రజలు చేసిన సేవ ఎన్నటికీ మనం మరవలేం. ఈరోజు ఇప్పుడే నందమూరి బాలకృష్ణ గారు కూడా ఎన్టీఆర్ ఘాట్కి వెళ్ళి అన్నగారు నివాళులు అర్పించారు. అలాగే అక్కడ నంబత్పూర్లో అన్నింటిలోనూ కూడా బాలకృష్ణ గారు ఇవాళ ముందుండి చేస్తున్నారు. అలాగే ఈ ఈ రిలీజ్ అయిన డాకు మహారాజ్, బాలకృష్ణ గారు యాభై ఏళ్ళ సినీ ప్రస్థానం తర్వాత రిలీజ్ అయిన డాకు మహారాజ్ ఘన విజయం సాధించింది. అవన్నీ కూడా మా తారక రామారావు గారి ఆశీస్సులే మా బాలయ్య బాబు మీద ఉన్నాయని. అలాగే ఈ నెల ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు బుధవారం ఎయిటీ ఫీట్ రోడ్ అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా శ్రీ రామనగర్లో అత్యంత వైభవంగా భారీ స్థాయిలో విజయోత్సవ వేడుకను కూడా నిర్వహిస్తున్నాం. ఇది అందరూ గమనించండి. రామారావు గారి ఖ్యాతి మరవలేనిది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రామారావు గారిని స్మరించండి. పాఠ్య పుస్తకాల్లో రామారావు గారి గురించి మరిన్ని విషయాలు చేర్చి భావితరాలకు ఒక మంచి నాయకుడి గురించి అందరికీ తెలియజేయాలని కూడా కోరుకుంటున్నాం. నారా చంద్రబాబు గారి నాయుడు నాయకత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీకి మా ఊపిరి అన్ని రోజు ఉన్నన్ని రోజులు రామారావు ఆశయాల కోసం కొనసాగుతారు. జోహార్ ఎన్టీఆర్, జై బాలయ్య, జై జై బాలయ్య.